అబ్బా! ఆఫీస్‌కెళ్ళే టైంలో ఏంటండి ఈ పనులు?
భార్యతో రొమాన్స్ చెయ్యాలంటే టైం చూసుకొని చేయాలా ఏంటి?
సర్లేండి. ఇదిగోండి లంచ్. కూర మిగిల్చకూడదు, అన్నం మిగిల్చకూడదు. సరేనా?
సరే. సరే కానీ మా బాస్కి అప్పటి నుంచి ఇంటికి ఇన్వైట్ చేస్తుంటే ఇప్పుడు ఓకే అన్నారు. ఒకరోజు కాదు, 2 రోజులు మన ఇంట్లోనే ఉండి టైం స్పెండ్ చేస్తా అన్నారు.
ఓ అవునా?
బట్ నేను ఒక రోజు ఉండకపోవచ్చు, వేరే క్లయింట్ మీటింగ్ ఉంది.
అయ్యో! మీరు లేకుండా ఎలాగండి?
అంటే వాళ్ళ ఇంట్లో పెయింట్ వర్క్ అవుతుందంటే హోటల్ రూమ్లో ఎందుకు, మా ఇంట్లోనే ఉండండి సార్ అని రిక్వెస్ట్ చేశా.
ఇదంతా మీ ప్రమోషన్ కోసమే కదా?
అవును కదా మరి. సరే వెళ్ళొస్తాను.
హ్మ్.
గుడ్ మార్నింగ్ సార్, రేపు ఏ టైంకి వస్తున్నారు?
చెప్పానుగా కిషోర్, ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తాను.
<laughs> మా ఇల్లు మీ ఇల్లు అనుకోండి సార్, ఎన్ని రోజులైనా ఉండొచ్చు.
షూర్ కిషోర్.
<laughs>
అబ్బా! ఆ! అబ్బబ్బా!
సరే సార్, నేను వర్క్ చేసుకుంటాను.
Okay Kishore, carry on.
పాడు.
Okay sir.
Lollipop.
ఏంటి బాసుని బాగానే బుట్టలో వేసుకుంటున్నావుగా?
నేనేం బొట్లో వేసుకోవట్లే, అతను ఇబ్బంది పడకూడదని ఇంటికి పిలిచా.
ఏదో ఒకటి చెప్తావు, మరి నువ్వు నా బుట్టలో ఎప్పుడు పడతావు మరి?
చూడు నీలిమా, నాకు పెళ్ళయింది. పెళ్ళైన వాడిని ప్రేమిస్తున్నావేంటి?
చూడు, నీకు పెళ్ళైనా అవ్వకపోయినా నాకు సంబంధం లేదు, నువ్వు నాకు కావాలి.
నువ్వు ఇలా బిహేవ్ చేస్తే బాస్కి కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. పాపం కదా జాబ్ పోతుందని చూస్తుంటే.
జాబ్ పోతే పోనీ, నువ్వున్నావుగా నన్ను చూసుకోవడానికి.
ఛే, నువ్వు అస్సలు మారవు. ఛే. సార్ రండి సార్ లోపలికి, ఇటివ్వండి.
<giggles>
తన వైఫ్ సార్ మల్లిక.
హాయ్ అమ్మా.
నమస్తే సార్.
సార్కి టీ అన్న కాఫీ అన్న తీసుకురా.
సరే.
ఏం కిషోర్, ఇల్లు చాలా పెద్దదిగా ఉందే.
అంత మీద అయ్యి సార్.
ఛ, నాదేముందయ్యా, నువ్వు కష్టపడుతున్నావు, నీ కష్టానికి నేను పే చేస్తున్నా.
Thank you sir. Sir coffee తాగాక fresh అవ్వండి, టిఫిన్ రెడీ చేపిస్తా.
ఇదిగో కిషోర్, బాస్ వచ్చాడు కదా అని ఓ తెగ కష్టపెట్టబాక మీ వైఫ్ని.
చచ్చే, అలాంటిదేం లేదు సార్.
సార్ ఇదిగోండి కాఫీ.
Wow, thank you.
ఆహాహాహా, కాఫీ చాలా బాగుందయ్యా.
Thank you sir.
అచ్చం నా వైఫ్ చేసినట్టే ఉంది.
చూడు బంగారం, నువ్వేం చేస్తావో తెలీదు, నీ వంటకు బాస్ ఫిదా అయిపోవాలి.
మీ బాస్ని ఇంప్రెస్ చేసి మీ చేత శభాష్ అనిపించుకుంటా చూడండి.
అది నా పెళ్ళమంటే.
ఇదిగోండి సార్ టిఫిన్.
Thanks అమ్మా. ఆహాహాహా, ఎంత కమ్మగుందమ్మా. ఎన్ని రోజులైందో ఈ రుచి చూసి. ఏమయ్యా కిషోరు, నువ్వు చాలా లక్కీ అయ్యా.
సరే సార్, నేను క్లయింట్ మీటింగ్కి వెళ్తున్నా. మల్లిక, బాస్కి ఏం కావాలో దగ్గరుండి చూసుకో.
సరే అండి, తప్పకుండా.
అబ్బా, తన్నంత ఇబ్బంది పెట్టకయ్యా పాపం.
చూడండి సార్, మీరు మా గెస్ట్. గెస్ట్లను మంచిగా చూసుకోవడం మా బాధ్యత. మీరేం కంగారు పడకండి, మీ బాస్ని నేను జాగ్రత్తగా చూసుకుంటాను కదా.
సరే, నేను బయలుదేరుతాను. Bye sir. ఏయ్ చూసుకో సరిగా.
ఓకే.
సార్, మీకోసం వాటర్ మిలన్ జ్యూస్ తీసుకొచ్చాను.
అవునా, thank you.
అయ్యో,
అబ్బా! హా! అబ్బబ్బా!
Sorry sir.
హా!
పర్లేదమ్మా,
ఛీ! పాడు. హా! లాలీపప్.
చాలా బాగుంది.
సరే సార్, నేను వంట చేస్తాను.
సరే అమ్మా. వాసనలు గుమగుమలాడుతున్నాయి.
మీకోసమే మటన్ కర్రీ చేస్తున్నాను సార్.
సూపరు.
అయ్యో, వాటర్ తాగండి సార్.
Thanks అమ్మా. అది పొరపాటున పట్టుకున్నాను.
పర్లేదు సార్.
నేను వెళ్ళి సోఫాలో కూర్చుంటాను.
నేనేంటి ఇలా డిస్టర్బ్ అవుతున్నాను? చచ్చా, తప్పు తప్పు.
సార్, క్లయింట్ మీటింగ్లో మంచి అప్లోజ్ వచ్చింది సార్. ఈ ప్రాజెక్ట్ మందే సార్.
శభాష్ కిషోర్, కంగ్రాచులేషన్స్.
సార్, క్లయింట్ వాళ్ళే సార్. ఒక్క నిమిషం సార్.
వెళ్ళు వెళ్ళు.
మీ ఆయన జీవితంలో సాధించడానికి చాలా కష్టపడుతున్నాడమ్మా.
తెలుసు సార్. పొయ్యి మీద పాలు పెట్టినట్టున్నాను, చూసొస్తాను.
వెళ్ళు.
ఉఫ్ ఉఫ్.
అబ్బా మగాడు, అబ్బబ్బా
అది మంచినీళ్ళ కోసం వచ్చాను.
మీరెందుకు సార్ రావటం? నేను తెచ్చేదాన్ని కదా.
ఎక్స్పెక్ట్ చేయలేదమ్మా. సరే, నేను వెళ్ళి సోఫాలో కూర్చుంటాను.
నేను వాటర్ తీసుకొస్తాను.
సరే.
మనం ఇలా ఏకాంతంగా కలవడం కోసం ఇంతలా ప్లాన్ చేయాల్సి వచ్చింది డార్లింగ్.
హోటల్లో రూమ్ తీసుకునేవాళ్ళం కదా.
హోటల్లో అయితే సీసీ కెమెరాలు ఉంటాయి, ఆఫీసులో అయితే కష్టం, ఇల్లు అయితేనే మనకు సేఫ్.
అబ్బా మగాడు.
వెళ్దామా?
I love you.
I love you too.
సరే నేను వెళ్తాను, మళ్ళా మా ఆవిడకి అనుమానం వస్తుంది.
సరే వెళ్ళు. చూడు, నువ్వు చెప్పినట్టు వీడియో తీసి నీకు పంపాను. దయచేసి ఆ పాత వీడియో డిలీట్ చేసేయవు. అసలు మన ఇద్దరికీ ప్రైవసీ లేకుండా పోతుంది.
ఏదో ఒకటి చేద్దాం. మన ఇద్దరి మధ్య ఇలాంటి రిలేషన్షిప్ ఉందని ఎవ్వరికీ తెలియదు.
ఆ? ఆ?
ఒకవేళ తెలిస్తే ఏంటి మన పరిస్థితి?
తెలియకుండా మనం మేనేజ్ చేసుకోవాలి.
ఆ? ఆ.
రోజు రోజుకి మీరు చాలా అందంగా అయిపోతున్నారు.
ఉమ్.
నీకోసమే.
ఉమ్. హ్మ్.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
మీ ఇంట్లో పెయింట్ వర్క్ జరుగుతుంది. 2 డేస్ హోటల్లో స్టే చేయాలని మీరు వాడికి చెప్పాలి. ఆ తర్వాత వాడే ఇరుక్కుంటాడు. <laughs> వీడియోలో మంచి ఫైర్లో ఉన్నట్టున్నావు. ఇప్పుడు చెప్పు, పెళ్ళెప్పుడు చేసుకుందాం, కాపురం ఎక్కడ పెట్టుకుందాం?
నా గురించి తెలిసి కూడా ఎందుకు ఇదంతా? అసలు నా వల్ల నీకు ఏంటి ఉపయోగం? నన్ను ఎందుకు వదలట్లేదు?
చిన్నప్పటి నుంచి నువ్వంటే నాకు పిచ్చి, నిన్నెలా అయినా దక్కించుకోవాలి, అందుకే ఇదంతా. తొందరగా నీ పెళ్ళానికి విడాకులు ఇచ్చి నువ్వు నన్ను పెళ్లి చేసుకో. నువ్వు నా మొగుడవ్వాల్సిందే. 1 మంత్ టైం ఇస్తున్నా.
ఛే!